ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. SaiBaba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఆ సాయినాథ్ని దివ్య ఆశీస్సులతో ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు SaiBaba గారు మనకేం సందేశం ఇస్తున్నారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సాయి సందేశాల కోసం మన SaiBaba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. SaiBaba గారు ఏం సందేశం ఇస్తున్నారంటే, బిడ్డ, ఈ గురువారం నాడు నిద్రపోయే ముందు ఈ కథను ఒక్కసారి విను. ఈ కథను వినేటప్పుడు నీ మనసులో ఏ సమస్య ఉందో తలుచుకో. వచ్చే గురువారం నాటికి నీకు ఆ సమస్యలన్నీ నేను తీరుస్తాను అని SaiBaba గారు మనతో ఈ సందేశాన్ని అందిస్తున్నారు. ఆ కథ ఏంటో మనం ఒకసారి విందాం. ఈ కథను వినేటప్పుడు అందరూ మీ మనసులో ఏ సమస్య ఉందో ఆ సమస్యను తలుచుకుంటూ ఆ సాయినాథుని జపం చేస్తూ ఉండండి. తప్పకుండా వచ్చే గురువారం నాటికి మీ సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే ఆ సాయినాథుని ఆశీస్సులు మనందరిపై ఉంటాయి. SaiBaba మహిమను తలుచుకుంటే కష్టాలు మాయమవుతాయి. ఈ కథ మీకు ఓర్పు, ధైర్యం, భక్తిని ఇస్తుంది. ఓ నమ్మకంతో ఎదురుచూడు. ఒకసారి ఒక చిన్న గ్రామంలో రమ అనే భక్తురాలు ఉండేది. ఆమెకు చిన్నతనం నుండి SaiBaba మీద అపారమైన భక్తి. తల్లి నోట వినే కథలతో ఆమె హృదయం పూర్తిగా SaiBaba ప్రేమతో నిండిపోయింది. బాబా నన్ను ఎప్పుడు చూస్తున్నాడా? నా కోరిక తీరుతుందా? నా సమస్యలు ఎప్పుడు తొలగిపోతాయి? ఇలా ఎన్నో ప్రశ్నలు ఆమె మనసులో ఎప్పుడూ తిరుగుతూ ఉండేవి. అమ్మ ప్రేమ, బాబా ప్రేమ. రమ చిన్నప్పుడే తండ్రిని కోల్పోయింది. ఆమె తల్లి ఎంతో కష్టపడి తన ఇద్దరి పిల్లలను పెంచింది. ఒక్కసారి కూడా అలసిపోయి భగవంతుడిని నిందించలేదు. తల్లిని చూస్తూ రమ భగవంతుడి అనుగ్రహిస్తాడని నమ్మేది. ఒక్కోసారి ఆలస్యం అవుతుంది, కానీ దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు అని ఆమె తల్లిగా అన్నమాట ఆమె గుండెల్లో చిరకాలం నిలిచిపోయింది. షిరిడి వెళ్ళాలని తపన. రమాకు SaiBaba ఆలయంలో పూజ చేయాలని, షిరిడి వెళ్ళాలని చాలా కాలంగా కోరిక. కానీ ఆర్థిక పరిస్థితులు అనుకూలించలేదు. అయినా ఆమె నిత్యం భక్తితో బాబాను పూజించేది. ఒక్కరోజైనా SaiBaba నామస్మరణ చేయకుండా లేదు. అది ఆమె జీవితంలో ఒక భాగంగా మారిపోయింది. బాబా ఆపాడు, కానీ ఎందుకు?
ఒకసారి రమకు ఒక మంచి ఉద్యోగ అవకాశం వచ్చింది. ఆమె ఆనందంగా ఇది SaiBaba దయ వల్లే అని అనుకుంది. కానీ ఆఖరి నిమిషంలో ఆ ఉద్యోగం అడ్డంకులు ఎదురయ్యి ఆమెకు దక్కలేదు. ఆమెకు భాగ్యం చేజారిపోయినట్టుగా అనిపించింది. ఇది నాకు ఎందుకు జరిగింది? SaiBaba నాకు సహాయం చేయలేదా అని ఆమె బాధపడింది. ఆమె తల్లి చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. బాబా తన సమయానికి ఆశీర్వదిస్తాడు. మనం తొందరపాటు పడకూడదు. అందుకే ఆమె ఓపికగా బాబాపై నమ్మకంతో ఎదురుచూసింది. బాబా గౌతమ బుద్ధుడిని గుర్తు చేశారు. ఒకరోజు రమ ఒక పుస్తకాన్ని చదువుతూ ఉండగా గౌతమ బుద్ధుడి జీవిత గాథ కనిపించింది. బుద్ధుడు ఒకప్పుడు ఓ యువకుడిగా తన జీవితంలో ప్రశ్నలకు సమాధానం కోసం అన్వేషణ మొదలుపెట్టాడు. భగవంతుడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవాలని, ఏదైనా గొప్ప మార్గం ఉందా అని తెలుసుకోవాలని చుట్టూ తిరిగాడు. ఆఖరికి ఓ బోధి వృక్షం కింద మౌన ధ్యానం చేసి తాను తలచిన లక్ష్యాన్ని సాధించాడు. ఇది చదివిన రమాకు సందేశం అర్థమైంది. సమయం రాకముందే ఆశలు వదులుకోవద్దు అని. బాబా పరీక్ష తీసుకుంటున్నాడా? ఆమె జీవితంలో కఠిన పరిస్థితులు ఎక్కువయ్యాయి. కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, భవిష్యత్తు గూర్చిన భయాలు అన్నీ ఆమెను మానసికంగా కృంగదీశాయి. ఇదంతా బాబా నాకు పరీక్ష పెడుతున్నాడా? నిజంగా ఆయన నన్ను వింటున్నాడా అని అనుకోవడం ప్రారంభించింది. ఆమె మరింత ఆరాధన, నమస్కారం, భక్తితో బాబాను ప్రార్థించింది. ఆనందకరమైన పరిణామం. కొన్ని నెలల తర్వాత ఆమె ఊహించని విధంగా ఒక ఉత్తమ ఉద్యోగం వచ్చింది. ఆమె గతంలో మిస్ అయిన ఉద్యోగం కంటే ఇది 10 రెట్లు మంచిది. ఇప్పుడు నాకు అర్థమైంది, బాబా నా కోసం ఇంకా గొప్ప అవకాశాన్ని సిద్ధం చేస్తున్నాడు అని ఆమె హృదయంలో ఆనందం వెల్లివిరిసింది. భక్తి, విశ్వాసం, ఓపిక. ఈ సంఘటన తర్వాత ఆమె జీవితంలో విశ్వాసం మరింత పెరిగింది. నమ్మకంతో ఎదురు చూస్తే మన కోసం భగవంతుడు అత్యుత్తమాన్ని సిద్ధం చేస్తాడు అని ఆమె తెలుసుకుంది. బాబా చెప్పిన మాటలు నిజమని మరోసారి నిరూపితమయ్యాయి. ఓపికగా ఎదురుచూడు, నేను ఉన్నాను. ఈ కథను గురువారం రాత్రి వినండి. ఈ కథను గురువారం నిద్రపోయే ముందు వినండి. మీరు కోరుకున్న దానిని నెరవేర్చాలంటే ఓపిక, భక్తి, నమ్మకం అవసరం. మీ సమస్యలు, బాధలు అన్నీ తీరిపోతాయి. బాబా దయ ఎప్పుడూ ఉంటుంది.
విన్నారుగా ఈరోజు SaiBaba గారు మనకిచ్చిన సందేశాన్ని, ఈ కథను పూర్తిగా విన్నారు కదా. ఇక వచ్చే గురువారంలోగా మీ సమస్యలన్నీ తీరిపోవాలని ఆ సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సాయి సందేశాల కోసం మన SaiBaba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే అలాగే కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. ఓం సాయిరామ్.